హాయ్ అండి, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు dragon fruit హెల్తీగా milkshake తయారు చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ వాడకుండా తయారు చేసే ఈ milkshake ఆఫీస్కి తీసుకెళ్ళడానికి, ఇంకా స్కూల్ పిల్లలకి టంబ్లర్స్లో వేసి ఇవ్వడానికి కూడా బాగుంటుంది. కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇష్టంగా కూడా తాగుతారు. హెల్తీ milkshake తయారు చేసుకోవడం కోసం almonds 3, pumpkin seeds half teaspoon, sunflower seeds half teaspoon, watermelon seeds half teaspoon, flax seeds half teaspoon, sesame seeds 1/4 teaspoon తీసుకుని ప్యాన్లో వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా పలుకులన్నీ కూడా కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. దీనిలోకి క్యాష్యూ కూడా వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర క్యాష్యూ లేదని క్యాష్యూ చిక్కీ వేస్తున్నాను. ఇంకా రైజిన్స్ 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. దీనిలోకి ఎండు ద్రాక్ష, కిస్మిస్ ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా గింజలు తీసేసిన ఖర్జూరం కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ 2 గ్లాసెస్ అంటే ఇద్దరికి సర్వ్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ని కట్ చేసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్కి బదులుగా బనానా, యాపిల్ లాంటివి కూడా తీసుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్కి పైన ఉన్న తొక్క తీసేసిన తర్వాత దాన్ని ఫేస్కి రాసుకుంటే ఫేస్ చాలా గ్లో ఉంటుంది. న్యాచురల్ కలర్ పింక్ కలర్ కూడా వస్తుంది కాబట్టి ఒకసారి ఫేస్కి కూడా ట్రై చేసి చూడండి. డ్రాగన్ ఫ్రూట్ని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు మనం మిక్సీ జార్లో పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్లో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీనిలోకి అర లీటర్ వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. జ్యూసర్లో తయారు చేసుకున్నట్టయితే పాలు వేసుకుని డైరెక్ట్గా బ్లెండ్ చేసేసుకోవచ్చు. ఇలా ఇంట్లో ఉన్న మిక్సీ జార్లో చేసుకుంటే ఈ పేస్ట్లోకి ఇలా పాలు వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుకుని అప్పుడు బ్లెండ్ చేసుకోవాలి. హెల్తీగా తయారు చేయాలి అనుకుంటున్నాం కాబట్టి దీనిలోకి షుగర్ కానీ, ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ, ఐస్ క్రీమ్ కానీ వేయకుండానే తయారు చేస్తున్నాము. హెల్తీగా ఇంకా కలర్ఫుల్గా డ్రాగన్ ఫ్రూట్తో milkshake రెడీ అయిపోయింది. చల్లగా కావాలి అనుకుంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. కలర్ఫుల్గా, హెల్తీగా ఇంకా టేస్టీ అయిన dragon fruit milkshake తయారీ విధానం చూసాం కదా. మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching Karuna's Kooking Channel.